మహేష్ ఆ పేరులోనే వైబ్రేషన్ ఉంది అనేది ఓ సినిమాలో డైలాగ్. 6 ఏళ్ల పిల్లల నుంచి 60 ఏళ్ల వృద్ధుల వరకు, అనకాపల్లి నుంచి అమెరికా వరకు, పల్లెటూల్లో ఉండే ఒక సాధారణ రైతు దగ్గర నుంచి ఖండాలు దాటి విదేశాల్లో బడా ఉద్యోగులు, వ్యాపారవేత్తలు అనే తేడా లేకుండా ఇష్టపడే వ్యక్తి మహేష్ బాబు.
అసలు ఎలా తెలుస్తుంది మనం సక్సెస్ అయ్యామో లేదో?
గతం, మనం గతంలో ఎక్కడున్నాం? మీరు కానీ మీ సిస్టమ్ కానీ టచ్ అండ్ రేంజ్కి వెళ్తాం.
ఒకప్పుడు కృష్ణ గారి అబ్బాయి మహేష్ బాబు,
కృష్ణ గారు అబ్బాయి అనే నేను.
కానీ ఈ రోజున మహేష్ బాబు తండ్రి కృష్ణ గారు అనిపించుకునే స్థాయికి మహేష్ బాబు వస్తున్నారు.
తండ్రి super star krishna వారసత్వం పునికి పుచ్చుకొని చిన్ననాటి నుంచే కెమెరా ముందు యాక్ట్ చేసి ఘట్టమనేని అభిమానులకే కాకుండా యావత్ తెలుగు ప్రేక్షకుల మన్ననలు పొందిన మహేష్ 1999లో కె రాఘవేంద్రరావు డైరెక్షన్లో వైజయంతి మూవీస్ బ్యానర్లో రాజకుమారుడితో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. తొలి సినిమాతోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అందుకున్న మహేష్ ఆ తర్వాత వెనక్కి తిరిగి చూడలేదు. వాస్తవానికి హీరోగా కెరీర్ తొలినాళ్ల నుంచే మంచి ఫ్యామిలీ సబ్జెక్ట్స్ ని ఎంచుకున్నాడు మహేష్. ఆ కారణంగానే ఈ రోజుకి మహేష్ కి ఫ్యామిలీ ఆడియన్స్ అలాగే యూత్ లో నెంబర్ 1 ఫాలోయింగ్ ఏర్పడింది. 1999 నుంచి రాజకుమారుడు, యువరాజు, మురారి లాంటి మంచి హిట్లతో టక్కరి దొంగతో కష్టపడిన ఫలితం అనుకూలంగా రాలేదు. 2003 సంక్రాంతికి గుణశేఖర్ డైరెక్షన్లో వచ్చిన ఒక్కడు మహేష్ కెరీర్ కి టర్నింగ్ పాయింట్ అనే చెప్పాలి. ఆ రోజుల్లో చాలా సెంటర్స్ లో టౌన్ రికార్డ్స్ క్రియేట్ చేసింది ఒక్కడు. హైదరాబాద్ బ్యాక్ డ్రాప్ లో వచ్చిన ఈ సినిమా నేటికి ఒక ట్రెండ్ సెట్టర్ సినిమాగా నిలిచింది. వచ్చే ఆగస్టు 9న మహేష్ పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమాలు మళ్లీ థియేటర్లలో రిలీజ్ చేస్తున్నారు అభిమానులు. 2006 సమ్మర్ సెన్సేషన్ పోకిరి గురించి వేరే చెప్పక్కర్లేదు. ఈ సినిమా క్రియేట్ చేసిన యుఫోరియా అంతా ఇంతా కాదు. సుమారు 100 రోజులు ఈ సినిమా చాలా సెంటర్స్ లో హౌస్ఫుల్ కలెక్షన్స్ తో నడిచింది. ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. ఈ సినిమా తర్వాత మహేష్ వెంట కార్పొరేట్ బ్రాండ్స్ పడ్డాయి. థమ్స్ అప్, ఐడియా లాంటి కార్పొరేట్ బ్రాండ్స్ కు మహేష్ బ్రాండ్ అంబాసిడర్ గా ఉన్నాడు. ఆ పరంపర నేటికి కొనసాగుతూనే ఉంది. సుమారు 30కి పైగా బ్రాండ్స్ మహేష్ ఖాతాలో ఉన్నాయి.
పోకిరి తర్వాత కొన్ని సినిమాలు నిరాశపరిచాయి. తర్వాత దూకుడు, బిజినెస్ మ్యాన్, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు హిట్స్గా నిలిచాయి. వన్ నేనొక్కడినే ఫ్లాప్ అయిన ఈ సినిమాకు ప్రత్యేక ఫ్యాన్ బేస్ ఉంది. శ్రీమంతుడు, భరత్ అనే నేను, మహర్షి నుంచి హిట్స్గా నిలిచాయి. ఈ మూడు చిత్రాలకు మంచి వసూళ్లు మాత్రమే కాకుండా మహేష్కు మంచి కాంప్లిమెంట్స్ కూడా వచ్చాయి. తెలుగు రాష్ట్రాల్లో ఎంత మంచి మార్కెట్ ఉన్నా మహేష్ ఇప్పటి వరకు పాన్ ఇండియాకు వెళ్ళలేదు. రాజమౌళి సినిమాతోనే దానికి శ్రీకారం చుడదామని అనుకొని ఉండొచ్చు. కానీ త్రిబుల్ ఆర్ సినిమా ఆస్కార్ రేంజ్కి వెళ్లడంతో మహేష్తో చేయబోయే సినిమా పాన్ వరల్డ్గా చేయడానికి రాజమౌళి సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం. 25 ఏళ్ల ప్రస్థానంలో హిట్లు, ఫ్లాప్లతో సంబంధం లేకుండా దూసుకుపోతున్నాడు మహేష్ బాబు. తన కెరీర్లో మరిన్ని విజయావకాశాలు అందిపుచ్చుకొని పాన్ వరల్డ్ మార్కెట్లో కూడా తనదైన మార్క్ చూపాలని కోరుకుందాం.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.